ఇంకా కొద్ది గంటలు మాత్రమే మిగిలాయి. మకర రాశి వారి జరగబోయే ముఖ్యమైన మార్పులను ఎవ్వరూ ఆపలేరు. అరుదైన అదృష్టం పట్టబోతోంది. అదృష్ట గడియలు ప్రారంభం కాబోతున్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదు. మరికొద్ది గంటల్లోనే మకర రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, మకర రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలోనూ కూడా వీరికి ఎటువంటి పరిణామాలు రాబోతున్నాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు మరియు ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి 10వది. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మకర రాశి వారికి ఇతరులు మోసం చేయనంత వరకు ఇతరులను మోసం చేయాలన్న తలంపు రాదు. వీరికి బంధు ప్రీతి కూడా ఎక్కువ. స్నేహితుల ఎడల అవ్యాజమైన ప్రేమ పెంచుకోవడం వీరి స్వభావము మరియు బలహీనత కూడా. పక్కవారి మాట విని వాస్తవాలు తెలుసుకోకుండా నిర్ణయాలను తీసుకుంటారు. ఇది విమర్శలకు దారితీస్తుంది. తన లోపము తెలిసిన తర్వాత తమ తప్పును అంగీకరించడానికి వీరు వెనుకాడరు. చేసిన పొరపాటు మళ్ళీ తిరిగి చేయరు. ఈ రాశివారు అందరినీ సమానంగా ప్రేమభావంతో చూస్తారు. ద్వేషించే వారిని, ప్రేమించే వారిని కూడా సమానంగా చూస్తారు. కనుక వీరి యొక్క వ్యక్తిగత ప్రయోజనాలు అనేవి దెబ్బతినే అవకాశం అయితే కనిపిస్తోందండి. మకర రాశి వారికి ఈ సమయంలో జీవితంలో ఒడిదుడుకులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. వీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే వీరికి ఎంతైనా సరే ఉంది. అంతేకాకుండా మకర రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది మనం తెలుసుకుందాం. మీ మీ రంగాల్లో ముందు చూపుతో వ్యవహరించాలి. విజయాన్ని సాధిస్తారు. తోటివారి సహకారంతో పనులను చక్కగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం మీరు చేసే ఆలోచనలు ఫలిస్తాయి. ద్వితీయంలో చంద్రబలం తక్కువగా ఉంటుంది. మనశ్శాంతి లోపించకుండా కాపాడుకోవాలి. సూర్యస్థుతి మంచి ఫలితాన్ని ఇస్తుంది. బుద్ధి బలంతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. చక్కటి ఆలోచన విధానంతో విజయాలను కూడా అందుకుంటారు. తొందరపాటు వద్దు. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఉంటుంది. మిత్రుల సహకారం కలిగి ఉంటారు. కొన్ని కీలకమైన పనులలో పురోగతి కూడా కనిపిస్తుంది. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపజేసేలాగా ఉంటాయి. ఆర్థికంగా మంచి ఫలితాలు ఉంటాయి. ఇష్ట దేవతాస్తుతి మీకు శక్తిని కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. అసలు మకర రాశి వారి జీవితంలో ఈ సమయంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మకర రాశి వారికి ఈ సమయంలో స్నేహితుల నుండి ఊహించని డబ్బు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. రుణం లేదా ఆర్థిక సాయం కోసం ప్రయత్నం చేసేవారు ఈ నెలలో దానిని పొందవచ్చు.
ఈ సమయంలో ఆరోగ్యపరంగా అయితే బాగుంటుంది. మొదటి వారంలో తల మరియు కళ్ళకు సంబంధించిన చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ నెల మూడో వారం నుండి కూడా ఆరోగ్య సమస్యల నుండి కోలుకోవడం జరుగుతుంది. ద్వితీయార్థంలో అజీర్తి మరియు నరాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా అవి మీ యొక్క రోజువారీ జీవితం పైన పెద్దగా ప్రభావం చూపవు కనుక ఈ నెలలో ఆరోగ్యం విషయంలో అంతగా ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. కుటుంబ పరంగా ఈ నెల చాలా అనుకూలంగానే ఉంటుంది. ఈ సమయంలో ప్రారంభంలో మీ యొక్క ఆవేశం కారణంగా కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే అవి తొందరగా సమసిపోవడం వలన కుటుంబంలో ప్రశాంతత నెలకొంటుంది. మిగతా సమయంలో మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి మంచి సహకారం కూడా మీకు లభించనుంది. మీ పిల్లలు కోరుకున్న విద్యా సంస్థలో ప్రవేశాన్ని పొందుతారు మరియు వారి వారి యొక్క చదువు మరియు పరీక్షల్లో కూడా బాగా రాణించగలుగుతారు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా కలవు. అలాగే ఇంట్లో వాతావరణం కూడా చాలా సహృద్భావపూర్వకంగా, ప్రశాంతంగా, సభ్యుల మధ్య సామరస్యంగా కూడా ఉంటుంది. వ్యాపారంలో ఉన్నవారికి ఈ నెలలో వ్యాపారంలో మంచి పురోగభివృద్ధి ఉంటుంది మరియు మీ యొక్క వ్యాపారంలో స్వల్ప విస్తరణ ఉంటుంది. మీరు కోల్పోయినటువంటి డబ్బును పెట్టుబడుల ద్వారా తిరిగి పొందవచ్చు. అనుకోని వనరుల నుండి సమయానికి డబ్బు ఉండడం వలన వ్యాపార విస్తరణ అనుకున్న విధంగా సాధ్యపడుతుంది. ఈ నెలలో మీ యొక్క వ్యాపార అభివృద్ధి గురించి లేదా డబ్బు గురించి మీరు కొంతమంది తప్పుడు వాగ్దానం చేసే సమయానికి మీకు సహాయం చేయకుండా మొండి చేయి చూపించే అవకాశాలు ఉంటాయి. అటువంటి వారి యొక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం మేలు. విద్యార్థులు తమ యొక్క చదువులో బాగా రాణిస్తారు. అంతేకాకుండా పరీక్షల పట్ల ఆసక్తి కూడా పెరుగుతుంది. అనుకున్న ఫలితాన్ని సాధించడానికి కొన్ని ఆటంకాలు ఉన్నాయి. అయితే మీ యొక్క శ్రమ మరియు దానితో మీరు సాధించగలుగుతారు. ఈ నెలలో ఉన్నత విద్య విషయంలో లేదా విదేశాల్లో విద్య విషయంలో కూడా కొన్ని ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తప్పుడు సమాచారం కారణంగా కానీ, రావాల్సిన సమాచారం ఆలస్యంగా రావడం వల్ల కానీ కొన్ని అవకాశాలు కోల్పోతారు. కాబట్టి ఈ నెలలో నిర్లక్ష్యానికి తావివ్వకుండా జాగ్రత్త పడడం అయితే మంచిది. చూసారు కదండి, మకర రాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక మకర రాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సినటువంటి జాతక పరిహారాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి తెలుసుకుందాం. మకర రాశి వారికి స్త్రీల వలన అదృష్టం కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న కలతలు ఉన్నా పెద్దగా ఇబ్బందులు ఉండవు. చాలామందికి తండ్రి వలన మేలు జరగదు. ప్రజాభిమానంతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. వీరికి దైవానుగ్రహం అధికంగా ఉంటుంది. బంధువర్గం కంటే బయట వారికి సహాయం అధికంగా అందుతుంది. ఈ రాశివారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జారవిడవకుండా జాగ్రత్తగా పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలం కలిగి ఉంటారు మరియు భోజన ప్రియులు అని కూడా చెప్పవచ్చు. ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ రాశివారు ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే వదిలిపెట్టారు. తమ యొక్క వ్యక్తిగత ప్రయోజనాలను చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని మొదలుపెట్టే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు.
ఏవేవో భ్రమలు కల్పించుకుని మురిసిపోవడం మకర రాశి వారికి నచ్చని పని. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి ఆసక్తి ఉంటుంది. మూఢనమ్మకాలను అసలు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో విహరించారు. కొన్ని రాశుల వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు. కానీ మకర రాశి వారు చాలా ప్రాక్టికల్గా ఉండే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా వాయిదాలు వేయకుండా ముగిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం, ఇటువంటి ముఖ్య లక్షణాలన్నీ కూడా ఉంటాయి. అందువలన వీరి జీవితము చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. ఈ రాశి వారు అర్థం కాని ఏ విషయాన్ని కూడా అంగీకరించరు. దేనినైనా సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్నైనా సరే దిగ్విజయంగా పూర్తి చేస్తారు. మకర రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అని చెప్పవచ్చు. ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల అంటే ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా ఏ పనైనా సరే చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిదే మకర రాశి వారు ఏ పనిని మాత్రం చేయలేరు. ఇది వీరిలో ఉన్నటువంటి స్వార్థం. వీరికి లాభం లేనిది ఏ పని చేయకపోయినా వీరికి మాత్రం ఇతరులు పని చేసి పెడతారు. వీరు తమ యొక్క స్వార్థాన్ని వదులుకుని తమ యొక్క తెలివితేటలు, పలుకుబడిని ఉపయోగించుకొని పనిచేసినట్లయితే సమాజానికి ఎంతో మేలు చేసిన వారు అవుతారు. ఈ రాశి వారి ప్రయత్నంను మనసుపెట్టి ఏ పని చేసినా సరే దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఎదుటి వారిని ముంచిపోతారు. అయితే వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేని వారుగాను క్రూరులుగాను కనిపిస్తారు. కానీ వీళ్లలో ఉన్నటువంటి నిజాయితీ, కర్తవ్య నిర్వహణ చాలా మందికి ముఖ్యం. మకర రాశి వారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే చాలా మంచి జరుగుతుంది. సమస్యలను పరిష్కరించడంలో వీరిది అందవేసిన చెయ్యి. వీళ్ళ తర్వాతే ఎవరైనా అని కూడా మనం చెప్పవచ్చు. మకర రాశి వారు వారి జీవితంలో చేయాల్సిన పరిహారాలు ఏమిటి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశికి చెందిన వారికి నలుపు, నీలం మరియు ముదు రంగులు అదృష్టమైనవి. ఈ రంగుల వస్త్రాలు ధరిస్తే శుభం కలుగుతుంది. అంతేకాదు మానసికంగా కూడా చాలా బలంగా ఉంటారు. నిండు బ్లూ కలర్ వస్త్రాన్ని ధరించి వెళ్ళినట్లయితే అనుకున్న పనులలో విజయాన్ని సాధిస్తారు. గణేశుడిని పూజించండి. గణేశునికి గరిక మరియు మోదక నివేదన సమర్పించండి. గణేష మంత్రాలు, స్తోత్రాలతో ఆరాధన చేయండి. మంగళవారం, శనివారం, ఆదివారం మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను పఠిస్తే మంచిది. ఎరుపు రంగు దారంలో మీ మెడపైన వెండి లేదా రాగితో చేసిన దుర్గా బేసి యంత్రం లాకెట్ను ధరిస్తే మంచిది. ఈ సంవత్సరం మీరు శని, కుజుడు, గురువు మరియు రాహు మంత్రాలను పఠిస్తే మంచిది. విష్ణు సహస్రనామ పఠనం మరియు ఇతర విష్ణు మంత్రాలను పఠించడం ద్వారా శ్రీ మహావిష్ణువును పూజించడం మంచిది. చూసారు కదా, మకర రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. Thank you for watching.